24లో ఏపీలో ఎవరు సీఎం అవుతారు సార్?
2020 జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. కాకపోతే ఇంతకుముందు 151 వచ్చాయి, ఇప్పుడు 151 రాకపోవచ్చు. విన్ను మాత్రం జగన్మోహన్ రెడ్డి గారే.
అంటే జగన్మోహన్ రెడ్డి పాలనలో మీకు ఏం నచ్చింది?
జగన్మోహన్ రెడ్డి పాలనలో నాడు నేడు స్కూల్స్ ఎడ్యుకేషన్ నచ్చింది, అమ్మఒడి నచ్చింది, మహిళలకి ఏదేది డ్వాక్రాలో వాళ్ళకి రుణాలు వాళ్ళు మాఫీ ప్రతి 6 నెలలకు కొంత ఏదో అమౌంట్ మొత్తం రుణాలు తీస్తున్నారు. నెక్స్ట్ ఏవేవి హాస్పిటల్స్ని డెవలప్ చేశారు, డాక్టర్స్ని బాగా డెవలప్ చేసి ఎక్కువ మందిని వేశారు, నర్సులను వేశారు. అంటే వైద్యం మీద బాగా దృష్టి పెట్టారు. స్కూల్స్ నాడు నేడు స్కూల్స్ బాగానే ఉన్నాయి.
ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఏం అభివృద్ధి చేశారు?
చంద్రబాబు నాయుడు గారు అతను జన్మభూమిలోనూ పెద్ద ఫోటోలకి దిగారు ఆయన. వాళ్ళు ఇంకొకటి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సచివాలయాలు ఒకటి పెట్టారు. సచివాలయాలు పెట్టినందువలన ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ఒక ఆధార్ కానీ, ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, ఒక బర్త్ సర్టిఫికేట్ కానీ, ఒక డెత్ సర్టిఫికేట్ కానీ, ఏ సర్టిఫికేట్కి వెళ్ళాలంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు ఆ సచివాలయానికి వెళ్ళి వాళ్ళు చక్కగా 10 పైసలు ఖర్చు లేకుండా చేయించుకుంటూ మళ్ళీ పొలంలోకి వెళ్ళిపోతున్నారు.
ఒకప్పుడు లంచం వ్యవస్థ ఉండేది.
వినండి, ఒకప్పుడు నేనే టీచర్ని అయినప్పటికీ నా కొడుకులకి క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే రెవెన్యూ ఆఫీస్కి వెళ్ళి 200 రూపాయలు ఇచ్చి వారం రోజులు తిరిగేవాడిని. ఇప్పుడు అది లేదు. సచివాలయాలు వచ్చిన తర్వాత చాలా బాగుంది వ్యవస్థ. రైతు రుణమాఫీ ఒకటి, రైతు భరోసా, రైతు భరోసా కేంద్రాలు ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఇంకేం కావాలి మీకు? ఇంకో డాక్టర్స్, హాస్పిటల్స్లో డాక్టర్స్ 11 గంటలకు వెళ్ళేవాళ్ళు, గవర్నమెంట్ డాక్టర్లు 1 గంటకు వెళ్ళేవారు. గవర్నమెంట్ ఉద్యోగం చేయడమే కానీ హాస్పిటల్లో ఎవరు ఉండేవాళ్ళు కాదు. ఇప్పుడు ఉంటున్నారు, ఇప్పుడు చేస్తున్నారు.
అంటే చంద్రబాబు నాయుడు గారు IT తీసుకొస్తా అంటున్నారు కదా, దానిపైన మీరు ఏమని చెప్తారు?
IT ఏమి
IT శాఖ.
IT శాఖ ఇతను తీసుకొస్తారు. ఇతను టైం ఏది? 5 సంవత్సరాల పరిపాలన, 2 సంవత్సరాల కరోనా, ఈ 3 సంవత్సరాల డెవలప్మెంట్ ఎలాగైపోతాయి? రోడ్లు లేవంటున్నారు. రోడ్లు ఎలాగుంటాయి? ముందు ముందు పేదవాడికి మధ్యతరగతికి రోడ్డు ఉండక్కర్లేదు నాయన, ఆడు ముందు నిలబడగలగాల. కరోనాలో 2 సంవత్సరాలు బ్రతకడానికి లేదు, ఒక్క రెవెన్యూ లేదు, ఒకటి సంపాదన లేదు. అది అతనే ఈ డబ్బులు కానీ ఇప్పుడు అందరికీ ఈ డబ్బులు ఇస్తున్నాడు కదా. ఇప్పుడు 18 సంవత్సరాల వాళ్ళకి 48 సంవత్సరాలకి ఎంత డబ్బులు ఇస్తున్నాడు. నెక్స్ట్ ఈ అమ్మఒడి ఇస్తున్నాడు. ఇవన్నీ ఫీజు రియంబర్స్మెంటు. ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రస్తుతానికైతే ఏది లేదు. ఏది ఎలా పెడుతుంది, ఎలా ఉంటుంది?
ఇక్కడ అడుగుతాం, మళ్ళీ మేము అడుగుతాం. మీరు చెప్పండి, అక్కడ ఏం
ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదీ లేదు, హైదరాబాదే ఉండేది ఒకప్పుడు. హైదరాబాద్ని ముందుగా తెచ్చుకొచ్చారు. ఏది డెవలప్ ఎక్కడ చేశారు? చంద్రబాబు నాయుడు గారు మాత్రం చేశారు, అయితే చెయ్యట్లేదే.
అంటే 3 రాజధానులు బెటర్ అంటే ఒక్క రాజధాని బెటర్ అంటారా?
3 రాజధానులే బెటర్.
ఏది చేయనలో ఏదైనా డైలాగ్ వేయడానికి ఏదైతే
ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండేటప్పుడు ఒకప్పుడు మద్రాసు రాజధాని ఉండేటప్పుడు విడిపోయి ఆ మద్రాసును వాళ్ళు తీసుకున్నారు, అది డెవలప్ అయిపోయింది తర్వాత. తర్వాత హైదరాబాద్ పెట్టారు. హైదరాబాద్ పెట్టిన తర్వాత ఇక్కడ వీళ్ళు తీసుకున్నారు తెలంగాణని. ఇప్పుడు శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం వెనుకబడిన జిల్లాలు. అక్కడ విశాఖపట్నంలో రాజధాని పెట్టి తప్పేటుంది, అక్కడ వాళ్ళు డెవలప్ అవ్వాలి కదా. మరి
సార్, కేవలం పవన్ కళ్యాణ్ గారు 24 సీట్లు పరిమితం అవటాన్ని మీరేమంటారు?
పవన్ కళ్యాణ్ గురించి నాకు చెప్పకండి సార్. పవన్ కళ్యాణ్ గురించి అంటే నేను అతను is not a politician.
అంటే ఇంకా అంతకన్నా డబుల్ పథకాలు తీసుకొని వస్తానని చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు కదా.
మరి ఇప్పుడు అతను అప్పు చేయకుండా తీసుకొస్తారేంటి? డబల్ పథకాలు ఎన్ని ఇంకా ఇంకెవ్వాల్సినవి ఏంటి ఉన్నాయి రైతుకి? అన్ని రైతుకి ఇవ్వాల్సినవన్నీ ఇచ్చేసారు. రైతు భరోసా కేంద్రాలు, ఇవి సచివాలయాలు చాలా ఎఫెక్టివ్గా ఉన్నాయి. అయితే ఉద్యోగాలు కాదేంటి? ఉద్యోగాలే కదా.
సార్, ఇప్పుడు లోకేష్ గారు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే 20 లక్షల ఉద్యోగాలు ఇస్తా అంటున్నారు కదా,
చాలామంది విద్యార్థులు
అవన్నీ సొల్లు కవర్లే.
అది ఎలా సాధ్యం?
ఇంతకుముందు ఎప్పుడు ఇచ్చారు, ఎన్ని ఇచ్చారు, ఎప్పుడు మాత్రం ఉద్యోగాలు ఇచ్చారు? ఉద్యోగాలు అంటే గవర్నమెంట్ ఉద్యోగమే ఉద్యోగం కాదు. ఈవేళ హైదరాబాదు మన ఆంధ్రప్రదేశ్ మన ఇండియాలోన సెంట్రల్ గవర్నమెంట్ ఎన్ని ఉద్యోగాలు ఏవి ఇస్తున్నారు? ఎప్పుడో రైల్వే ఏవి తీస్తే తీస్తున్నారు, ప్రైవేట్ కంపెనీలకు వెళ్ళిపోతారు. అవి ఉద్యోగాల కింద లెక్క కదా. ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం ఉద్యోగమా, ప్రైవేట్ ఉద్యోగం కూడా ఉద్యోగమే. మరి ఉద్యోగాలు రాలేదేంటి? వస్తేనే మరి సచివాలయాల ఉద్యోగాలు ఎన్ని 4 లక్షలు ఎన్ని తీశారు? అది ఆ ఉద్యోగాలు కావా?
జగన్ మీద ట్రోల్స్ వచ్చే దాని మీద మీరేమని చెప్తారు?
జగన్ మీద
ట్రోల్స్ వస్తుంటాయి కదా, రోడ్లు బాగాలేవు, రోడ్లు బాగాలేవు అవన్నీ నెగిటివ్గా వస్తుంటాయి కదా.
అవి పట్టించుకోవాలి, అనవసరం కదా. రోలు బాగోలేదు.
ఓకే సార్, ఫైనల్గా 2024లో సీఎంగా ఎవరిని చూడాలనుకుంటున్నారు?
నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చూడాలనుకుంటే ఇంకా చాలా మార్పులు చేర్పులు చేయవలసి ఉన్నది, చేస్తారు.
Okay sir.